అన్యాక్రాంతమవుతున్న పార్కు స్థలాలను పరిరక్షించాలని కోరుతూ బడంగ్పేటలో బీజేపీ నేతల రిలే నిరాహార దీక్ష. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పార్కు స్థలాలను మాయం చేస్తున్నారంటూ అన్యాక్రాంతం అవుతున్న ప్రభుత్వ స్థలాలను పరిరక్షించాలని కోరుతూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి మరియు రామిడి వీరకర్ణారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం బడంగ్పేట్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్ష చేపట్టారు. వారికి మద్దతుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు మరియు అధికార పార్టీ నాయకులు కలిసి కార్పొరేషన్ అవినీతితో ముంచుతున్నారని, కార్పొరేషన్లో సమాచార హక్కు చట్టం ద్వారా 1,05,000 గజాల ప్రభుత్వ పార్కు స్థలాలు అన్యక్రాంతం అవుతున్నాయని, దీనిపై బీజేపీ పార్టీ నాయకులు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోకుండా కబ్జాదారులకు సహకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ ఇరు పార్టీలు ఒకరికి ఒకరు సహకరించుకుంటూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కబ్జాలకు గురైన పార్కు స్థలాలను వెంటనే కార్పొరేషన్ ఆధీనంలోకి తీసుకొని కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జాతీయ కిసాన్ మోర్చా నాయకులు పాపయ్య గౌడ్, బీజేపీ రాష్ట్ర నాయకులు కొలన్ శంకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మిద్దె సుదర్శన్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు తర్రె మల్లేష్ యాదవ్, మాజీ కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకట్రెడ్డి, బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడం జరిగింది. అనేక మార్లు ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ పార్కులు మాయమవుతున్నాయి, అక్రమ వెంచర్లు వెలుస్తున్నాయి, ఇక్కడ నిధుల దుర్వినియోగం జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, అధికారుల నిర్లక్ష్యం జరుగుతుంది అని చెప్పి ఎన్నిసార్లు అధికారులకు, పై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకుంటలేరు. కావున ఈరోజు భారతీయ జనతా పార్టీ నిరసన నిరాహార దీక్ష ఏర్పాటు చేయడంతో అనేక మంది కాలనీవాసులు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి అధికార పార్టీ నాయకులకు కొమ్ముగాయకుండా ఇక్కడ అక్రమంగా పార్కులు కబ్జా చేసినటువంటిపై ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఈ యొక్క పార్కులని ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఈ యొక్క దీక్ష ద్వారా హెచ్చరిస్తున్నాము. ఈ యొక్క లేని ఎడల మరింత రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం కానీ కలెక్టర్ కార్యాలయం కానీ ముట్టడించే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
మేము గతంలో ఎన్నోసార్లు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు, పార్కు స్థలాలు కబ్జాలు అవుతున్నాయని చెప్పేసి గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతుంటే మాపైనే ఉల్టా కేసులు బనాయించి మమ్మల్ని ఎన్ని బెదిరింపులకు పాల్పడినా ఎక్కడ భయపడకుండా మేము ఈ రోజు అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఉల్టా మమ్మల్ని బెదిరిస్తున్నారు తప్ప ఏ రోజు మేము అడిగిన ఆ పార్కు స్థలాలు నిజంగా మేము కబ్జా గురవుతున్నాయా, ఇది ప్రభుత్వ స్థలమా ప్రైవేట్ స్థలమా అని గుర్తించలేని నిద్రపోతున్న పరిస్థితి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఉంది. మేము ఈ పోరాటాలన్నీ చేస్తూ ఉంటే 18 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. 18 నెలల దాకా ఇక్కడ సందర్శించని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు గత వారం రోజులుగా ఇదే ప్రాంతంలో చక్కర్లు కొడతా ఉన్నది. ఇక్కడ మొన్న ఒక రోజు వచ్చేసి నాగర్గుల్లో రోడ్డు పనులను పర్యటించడం జరిగింది. నేను సబితా ఇంద్రారెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతున్నాను, అక్కడ మీరు పెట్టిన నిధులు ఎన్ని? ఇది బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో మా గత కౌన్సిల్ లో 1,50,00,000తో మేము ఏర్పాటు చేసుకున్న నిధులు అవి. మీరు గతంలో మీరు అన్నట్టు 9 కోట్ల రూపాయలు పెట్టిన కాంట్రాక్టర్ మధ్యలోనే వెళ్ళిపోయాడు. వారిపైన మీరు తీసుకున్న చర్యలు ఏందని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. నిన్న వచ్చి అధికారులను మందలిస్తా ఉన్నారు, ఇన్ని రోజులైనా మీరు ఏం చేస్తున్నారని. నేను సబితా ఇంద్రారెడ్డిని అదే అడుగుతున్నాను, 18 నెలలుగా మీరు ఎక్కడ పోయారు? మేము చేస్తున్న పోరాటంలో మమ్మల్ని ఎక్కడ ప్రజలు మర్చిపోతారు అని చెప్పేసి నిన్న వచ్చి మీరు అధికారుల మీద తూతూ మంత్రంగా ఏం చేస్తున్నారని అడిగిపోయారే తప్ప ఎక్కడ మీరు నిజంగా మేము ఇన్ని పార్కు స్థలాలు కబ్జా అవుతున్నాయని మేము అడుగుతున్నప్పుడు మీకు మా మాజీ అధ్యక్షులు మీకు వినతి పత్రం ఇచ్చారు. ఇది నిజమేనా కాదా అని ఎంక్వైరీ చేసిన బాధ్యత మీకు లేదా? ఒకవేళ ఎంక్వైరీ చేస్తే మీ వెనుక ఉన్న మీ అనుచరులు అందరూ గుట్టు రట్టు అవుతుందని చెప్పేసి మీరు భావిస్తున్నారా? లేదంటే మీ వాటా ఎంతో ఉందో చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎస్ఎన్డిపి నాలాల గురించి మాట్లాడుతున్నారు. ఎస్ఎన్డిపి నాలాలు ఏ ఒక్క నాలైనా పూర్తిగా కంప్లీట్ అయిందా? బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో మీరు ప్రారంభించిన ఎస్ఎన్డిపి నాలాలు ఏదొక్కటి పూర్తయింది? అల్మాస్గూడ గ్రామంలో కోమటికుంట చెరువు నుంచి పెద్ద చెరువు వరకు ఏర్పాటు చేసిన ఎస్ఎన్డిపి నాలా ఇప్పటివరకు ప్రారంభానికి నోచుకోలేదు. అంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మాజీ మంత్రి గారు ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. నిజంగా ఏ అభివృద్ధి కనుక మీరు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈ రోజు కూడా మీరు అభివృద్ధి చేయొచ్చు. ఇది ప్రజలందరూ మాట్లాడుకుంటున్న విషయమే. మీరు అధికారం లేకపోతే అభివృద్ధి చేయరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అధికారంలో ఉంటేనే అభివృద్ధి చేస్తారా అని భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాను.
భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అధ్యక్షుల బడంగ్పేట్ కార్పొరేషన్ ముందు భారీ ఎత్తున ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ఏదైతే అవినీతి అక్రమాలు, పార్కు స్థలాలు, ఈ యొక్క ప్రభుత్వ భూములు కబ్జాలైనా మా పార్టీ నాయకులు అనేక సార్లు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోకుండా కబ్జాకోర్లకు మద్దతిస్తూ ఈనాడు ప్రజల యొక్క ఆస్తిని కాపాడడంలో బడంగ్పేట కార్పొరేషన్ పూర్తిగా వైఫల్యం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆర్టీఐ యాక్ట్ ద్వారా మా పార్టీ నాయకులు సేకరించిన అయితే సమాచారం ఉందో సుమారు అధికారికంగా 1,05,000 గజాల భూమి ప్రభుత్వ భూమి పార్కులు కబ్జా అయినాయని చెప్పి రాతపూర్వకంగా ఆర్టీఐ యాక్ట్ ద్వారా బడంగ్పేట కమిషనర్ గారే బయటికి ఆ విషయాన్ని ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు వాటిని రక్షించడంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఈ కబ్జాకోరులతో ఏమన్నా మీకు పర్సంటేజ్లు ఉన్నాయా, లేక ఆ యొక్క అధికార పార్టీ చెప్పు చేతుల్లో మీరు అడుగులకు మడుగులు వస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈనాడు ఏ అయితే మీరు ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఇచ్చారో అది వెంటనే గుర్తించి వారిపైన సంబంధిత పోలీస్ స్టేషన్లో పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతా పోతా ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి.